నేను ఇక్కడ కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలంలో డోకుపర్రు అనేది మా విలేజ్. నేను 7th క్లాస్లో బాగా చదవట్లేదని మా అమ్మగారు నన్ను హైదరాబాద్ పంపించారు. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత నేను చిన్నప్పటి నుంచి ఉద్యోగం చేద్దాం అనుకోలేదు, వ్యాపారం చేద్దాం అనుకున్నా. వ్యాపారంలో సక్సెస్ అయితే హైదరాబాద్లో ఉన్నాం అనుకున్నా, లేకపోతే కనుక మా ఊరు వచ్చి వ్యవసాయం చేసుకుందాం అనుకున్నా. ఏజ్ ఆఫ్ 19లో వ్యాపారం స్టార్ట్ చేశా. ఈరోజు ఆల్మోస్ట్ మా ఆర్గనైజేషన్లో ఒక 4 లక్షల మంది పనిచేస్తారు. ఇదంతా ఎందుకు చెబుతున్నా అంటే, మీరందరూ కూడా ఇక్కడున్న గవర్నమెంట్ ఇచ్చే ప్రోత్సాహంతో మీలో అందరూ తెలివిగల వాళ్ళే, మనందరూ అందరూ కెపాసిటీ ఉన్నవాళ్ళమే. గవర్నమెంట్ కన్నా మీలో ఉన్న క్యాపబిలిటీసు, ఆపర్చునిటీస్ ఈ స్టేట్లో ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఈ ఆపర్చునిటీస్ని క్యాప్చర్ చేయడానికి మీకు ఏ రకమైన సపోర్ట్ కావాలన్నా, కొత్తగా ఇంకోటి ఇన్నోవేటివ్, రతన్ టాటా ఇన్నోవేటివ్ అని పెడుతున్నారు గవర్నమెంట్. వాటిల్లో మీరు రిజిస్టర్ చేసుకుంటే, సార్ వాళ్ళ కాన్సెప్ట్ పంపించారో దాంట్లో కొన్ని చిన్న చేంజెస్ చేస్తే మీరు రిజిస్టర్ చేసుకుంటే బ్రహ్మాండంగా ఎదగొచ్చు.